అప్పుడు భీష్ముడు, యుధిష్ఠిర, ఈ రీతిగా గోవులకు ప్రతిజ్ఞ చేసి లక్ష్మీదేవి అవి చూస్తూ ఉండగానే అంతర్ధానమయ్యింది. ఈ రీతిగా నేను మీకు గోమయం యొక్క మహత్యాన్ని వివరించాను. ఇక మళ్ళీ గోవుల మహత్యాన్ని విను అన్నాడు. భీష్ముడు చెప్తున్నాడు, ఓ యుధిష్ఠిర, సదా యజ్ఞశిష్టాన్నం భుజించేవానికి, గోదానం చేసేవానికి ప్రతిదినం అన్నదానం యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. పెరుగు నెయ్యి లేనిదే యజ్ఞం జరగదు. వాటితోనే యజ్ఞం సమకూరుతుంది. కనుకనే గోవులను యజ్ఞాలకు మూలమని చెబుతారు. అన్ని దానాలలోకి గోదానమే ఉత్తమమని అంటారు. గోవులు శ్రేష్టములని, పవిత్రములని, పరమపావనములని చెప్తారు. తమ శరీర పుష్టి కొరకు అన్ని రకాల విఘ్నాలను శాంతింపచేసుకోవడానికి కూడా మనుష్యులు గోవులను సేవించాలి. వాటి పాలు, పెరుగు, నెయ్యి అన్ని రకాల పాపాల నుండి విముక్తిని కలిగిస్తుంది. గోవులు ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా గొప్ప తేజోమూర్తులని భావిస్తారు. వాటిని మించి పవిత్రమైనవి వేరేవీ లేవు. ఈ విషయంలో బ్రహ్మదేవునికి ఇంద్రునికి జరిగిన సంవాద రూపమైన ప్రాచీన కథను ఉదహరిస్తాను. పూర్వం దైత్యులను ఓడించి ఇంద్రుడు ముల్లోకాలకు అధిపతి అయినప్పుడు ప్రజలు అందరూ ఆనందంగా సత్యధర్మ తత్పరులై ఉండసాగారు. ఆ తర్వాత ఒక రోజున ఋషులు, గంధర్వులు, కిన్నరులు, నాగులు, రాక్షసులు, దేవతలు, అసురులు, సుపర్ణుడు అంటే పక్షి, ప్రజాపతి గణం బ్రహ్మదేవుని సేవించడానికి వచ్చారు. ఆ సమయంలో దేవరాజు బ్రహ్మదేవునికి నమస్కరించి, దేవా, గోలోకం సమస్త దేవతలకు లోకపాలురకు పైన ఎందుకు ఉన్నది? రజోగుణరహితములై దేవతల కంటే కూడా ఆ పైన ఆనందపూర్వకంగా నివసించడానికి అవి ఎటువంటి తపస్సు చేశాయి? నాకు ఈ విషయం తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఇంద్ర, నీవు గోవులను ఎప్పుడు అవహేళన చేస్తూ ఉంటావు. అందుకే నీకు వాటి మహత్యం తెలియదు. ఇప్పుడు నేను నీకు గోవుల యొక్క ఉత్తమ ప్రభావాన్ని, మహాత్మ్యాన్ని చెప్తాను విను. గోవులు యజ్ఞాంగములని, సాక్షాత్తు యజ్ఞ రూపాలని చెప్పారు. అవి లేకుండా యజ్ఞాలు ఏ రకంగానూ జరగవు. అవి తమ పాలతో, నెయ్యితో ప్రజలను పెంచి పోషిస్తాయి. వాటి పుత్రులు అంటే ఎద్దులు వ్యవసాయానికి ఉపయోగపడతాయి. రకరకాల ఆహారాలను, ధాన్యాలను మొలకెత్తిస్తాయి. వాటితో యజ్ఞం జరుగుతుంది. హవ్యకవ్యాల పని కూడా నెరవేరుతుంది. వీటి వలననే పాలు, పెరుగు, నెయ్యి లభిస్తాయి. ఈ గోవులు చాలా పవిత్రమైనవి. ఎడ్లు ఆకలి దప్పులను సహిస్తూ రకరకాల బరువులను మోస్తూ ఉంటాయి. ఈ రీతిగా గోజాతి తమ పనులతో ఋషులను, ప్రజలను పోషిస్తున్నాయి. వాటి వ్యవహారంలో శటత్వం గాని మాయ గాని లేవు. అవి ఎప్పుడూ పవిత్ర కర్మలలోనే నిమగ్నమై ఉంటాయి.